హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం ఒక మంచి రుచికరమైన కర్రీ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. కొన్ని కర్రీస్ చాలా సింపుల్గా చేసినా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటాయండి. అలాంటి వాటిల్లో ఈరోజు నేను వంకాయ కర్రీ ప్రిపేర్ చేశానండి. ఇలా వేడి వేడి రైస్లో ఈ వంకాయ కర్రీ వేసుకొని చాలా తృప్తిగా తినేయచ్చండి. ఒక్క కూరతోనే కూడా మనం తృప్తిగా తినచ్చండి, ఏం నంచుకొని లేకపోయినా. కాబట్టి వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ముందుగా ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసుల్ని ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఇప్పుడు అవి వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇందులో ఈరోజు చేసే వంకాయ కర్రీలో టమాటో లేకుండా అండి, టమాటో వేసి కూడా చేస్తాము, కానీ టమాటో లేకుండా ఇలా సింపుల్గా టేస్టీగా కర్రీ అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ కలర్లో వేగాలి. ఇప్పుడు ఇందులో ఒక అర కేజీ తెల్ల వంకాయలండి. చూడండి, ఈ సైజులో ముక్కలు కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇవి ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. మనం పోపంతా వేగిన తర్వాత చివరగా మనం వంకాయల్ని కట్ చేసి వేసుకోవాలి, లేకపోతే నల్లగా పోతాయి. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా రాళ్ళుప్పు వేసానండి. ఇప్పుడు ఒకసారి ఇవంతా కూడా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఈ వంకాయ ముక్కల్ని ఫ్రై చేసేసుకోవాలండి. వంకాయ ముక్కలు చాలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను తెల్ల వంకాయలతో చేస్తున్నాను కదా అండి, మీరు ఏ వంకాయలైనా యూస్ చేసుకోవచ్చండి. అయితే తెల్ల వంకాయలతో అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు లైట్గా ఫ్రై అయ్యాయి. మామూలుగా మనం కొన్ని కూరలు ఎక్కువ మసాలాలు అవి ఇవి పెట్టి చేస్తూ ఉంటాం కదా అండి, కానీ ఈ కర్రీ సింపుల్ అండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలండి. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసేసుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఇక్కడ మనకు వంకాయ ముక్కలు బాగా కొద్దిగా ఉడికాయి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, వంకాయ ముక్కలు మనకు ఉడికాయి. మరీ పిసురు పిసురుగా ఉడికినా కూడా బాగుండదండి. ఈ విధంగా ఉంటేనే కర్రీ అనేది టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు చూస్తే తెలుస్తుంది, ఈ విధంగా ఉండాలి వంకాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఇంకొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం స్పైసెస్ అన్నీ వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకోవాలి. ఈ కర్రీలో వెల్లుల్లితోనే అండి కర్రీ అంతా ఫ్లేవర్ అనేది. ఇప్పుడు జస్ట్ ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కర్రీ అనేది నీళ్ళ నీళ్ళగా ఉంటే బాగుండదండి, ఇలా ముద్దగా ఉంటేనే బాగుంటుంది. ఒక్క కర్రీతోనే మనం తృప్తిగా తినేయచ్చండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒకే ఒక నిమిషం మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, కమ్మ కమ్మగా. అంటే వంకాయ కర్రీని కూడా మనం చాలా డిఫరెంట్ స్టైల్లో చేస్తూ ఉంటాం, కానీ నేను ఎక్కువగా ఈ విధంగా చేస్తూ ఉంటానండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. జస్ట్ ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ వంకాయ కర్రీలో కూడా మనం టమాటో వేసి, తర్వాత చింతపండు పులుసు వేసి, తర్వాత మామిడికాయ వేసి అలా డిఫరెంట్ స్టైల్లో చేసేసుకోవచ్చు. కానీ ఈ కర్రీ కూడా మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి రైస్తో మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. ఈ లోపల నేను రైస్ కూడా రెడీ చేసి పెట్టేశానండి. రోటీస్తో కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. ఇప్పుడు వంకాయ కర్రీని వేసేస్తున్నాను. ఈ విధంగా వేడివేడి అన్నంలో ఇష్టపడే వాళ్ళు కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకు కూడా మనం ఈ విధంగా చేసి లంచ్ బాక్స్లో కల్పించేసామంటే హ్యాపీగా తినేస్తారు. కొంతమంది వెజిటబుల్స్ తినడానికి ఇష్టపడరండి. అలాంటి వాళ్లకు ఇలా కమ్మని కర్రీస్ అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. కాబట్టి మీరు కూడా ఒకసారి మీ పిల్లలకి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.